మరొక కేసు అయ్యా, ఆంధ్రప్రదేశ్ పోలీసులు సక్రమంగా దర్యాప్తు చేయట్లేదు అని చెప్పి మరొక కేసుని జస్టిస్ భట్టు దేవానంద్ గారు సీబీఐకి అప్పగిస్తున్నాను అని క్లియర్గా చెప్పారు. మళ్ళీ నొచ్చుకోకండి అయ్యా, మీ ప్రతిభని గుర్తించాం మేము, మీరు చక్కగానే పనిచేస్తారు కానీ ఈ కేసు విషయంలో పనిచేయట్లేదు అని చెప్పి ఇంకొక కేసును కూడా సీబీఐకి అప్పగించారన్నమాట. అసలు ఇప్పుడు దాకా మీరేమి దర్యాప్తు చేశారు, మీరేమేమేమి చేశారు, మాకు ఒక అఫిడవిట్ రూపంలో దాఖలు చేయండి అని చెప్పేసి ఉత్తర్వులు కూడా ఇచ్చారు. అది ఎప్పటి కేసో తెలుసా? రెండు వేల పదిహేడు నాటి కేసు. గన్నపూడి శ్రావణ సంధ్య అనే ఒక యువతి హాస్టల్ భవనం నుంచి కింద పడిపోయింది అని చెప్పి ఫోన్ కాల్ చేశారు హాస్టల్ నిర్వాహకులు తల్లిదండ్రులకి. గగ్గోలు పెట్టినటువంటి వాళ్ళు ఇదేంటయ్యా ఎలా ఇస్తారు అని చెప్పేసి దర్యాప్తు చేయండి, కారణం తెలియజేయండి అంటే రెండు వేల పదిహేడు నుంచి ఇదిగో ఇరవై ఐదు వరకు ఇంకా సాగుతానే ఉంది. మధ్యలో కేసు మీద హైకోర్టులకు వెళ్ళినప్పుడు ఈ తీర్పు వచ్చిందనమాట. రెండు వేల పదిహేడులో అయ్యా ఇది జరిగింది. రెండు వేల పదిహేడులో జరిగితే కనీసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయినా పెట్టండి అయ్యా అంటే జరిగింది. మనకి సుగాలి ప్రీతి కేసు విషయంలో మా పోరాటం వల్లనే వచ్చింది. అసలు ఆయన ఇచ్చేది ఏంటి, ఆయన జేబులో డబ్బులా? ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదైతే తొంభై రోజుల్లోపు జరగాలి కాబట్టి జరిగింది. ఆయన జేబులో సొమ్మ, భారతీ సిమెంట్స్ లాభాల్లోంచి ఇచ్చారా అని వాగిన నోళ్ళు మరి రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉంది ఎవరు? ఈయన తొంభై రోజుల నిబంధన గుర్తు రాలేదా? ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద నమోదు చేయండి అని తల్లిదండ్రులు వాపోతే ఎందుకు పోలీసులు స్పందించలేదు? ఇకనైనా స్పందించండి. నాణ్యమైన ప్రభుత్వంలో ఫాస్ట్గా సత్వరంగా న్యాయం చేస్తారు కదా. మరి పదిహేడు నాటి కేసు అయ్యా కాబట్టి పంతొమ్మిదిలో చేయలేదు. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు కాబట్టి ఇలాంటి కేసులను పట్టించుకోడు కదా. మనది మంచి ప్రభుత్వం కదా, పట్టించుకోండి, పట్టించుకొని న్యాయం చేయండి. సీబీఐకి అప్పచెప్పడం. మొన్న మన సన్నాయి ఏమంటున్నాడంటే ఇలాంటివి చాలా జరిగాయి అని. ప్రతి కేసుకి కేసుకి పోల్ ఊరక ఆ కేసు ఉంది ఈ కేసు ఉందని చెప్పడం కాదు. మినిమం సెన్సుతో ఆలోచిస్తే అర్థమైంది ఏ కేసుకి ఎంత తీవ్రత ఉంటుంది అనేది. ఎక్కడో ఏదో జరిగితే దాన్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి రాయిస్తే ఆమె స్పందించటం వేరు, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్న దాని మీద హైకోర్టే జోక్యం చేసుకొని ఇది ఒక పనికి మాలిన ఎంక్వైరీ నువ్వు చేస్తుంది అని కోర్టు చెప్పడం వేరు. ఈ రెండింటికి తేడా గమనించకుండా అప్పుడు కూడా చాలా జరిగాయిలే అంటే ఇది పాత కేసేనయ్యా, ఇది మేమేమి తీసుకురాలా, ఈ దినమే బయటికి తీసుకొచ్చిందండి అయ్యా. అర్థమైందండి అయ్యా మన నిర్వాకం ఇలా తగలబడిందని చెప్పడము దుర్మార్గం కింద వస్తుంది అనమాట. చూడండి ఆ కేసు డీటెయిల్స్ మీరు పాత ఆర్కైవ్స్కి వెళ్తే ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారండి. గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు అయ్యా. దీని మీద రాబోయే రోజుల్లో జరుగుతుందండి అయ్యా ఎంక్వైరీ ఇంకా బాగా. బాయ్.